నేను షారోను పొలములో పూయు పుష్పం వంటి దానను, లోయలలో పుట్టు పద్మం వంటి దానను. ఇంగ్లీష్ బైబిల్లో I'm a rose of Sharon, a lily of the valleys. విన్నారు కదా. ఇది షారోను పొలం మాత్రమే కాకుండా ఇది షారోను వనము అని కూడా అంటారు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. షారోను వనము, షారోను వనాన్ని గూర్చి మనం అర్థం చేసుకోవాలంటే బైబిల్లో కొన్ని వనముల గూర్చి వ్రాయబడింది. అవి ఏ ఏ వనాలో నేను చెప్తాను, జాగ్రత్తగా వింటూ ఉండాలి. మొట్టమొదటి వనం ఏదేను వనం. మాకు తెలుసును అని మీరు అనుకోవచ్చు, మీకు తెలియదని కాదు నేను చెప్పేది. ఏదేను వనం మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మానవుని యొక్క మొదటి నివాస స్థలం ఎంత సంతోషంగా ఆదాము అవ్వలు యెహోవా సన్నిధితో ఉన్నారో మనందరికీ తెలుసునండి. చక్కటి యవన ప్రాయం, వారి యొక్క జీవితము ఎంతో సాఫీగా సాగిపోతుంది. యెహోవా దేవునితో వారు ముచ్చటిస్తూ సమయాన్ని గడుపుతూ వచ్చారు. ఈ యొక్క సహవాసాన్ని, సంతోషాన్ని చూచి వార్వలేని సాతానుడు సర్పరూపాన్ని ఏదేను వనంలోనికి వచ్చాడు. ఏదేను వనం దేవుని తోట. దేవుని తోటలోనికి సాతానుడు కుయుక్తిగా ప్రవేశించాడు. అవును ప్రియ బాబు, ప్రియ అమ్మ, ప్రియ పాప, నీ జీవితం అనే వనంలోను కూడా సాతానుడు కుయుక్తిగా అతడు వస్తున్నాడు. నీవు సత్యాన్ని గమనించాలి. నీకు తెలియకపోవచ్చు, సాతానుడు నా జీవితంలో పనిచేస్తున్నాడు, సాతానుడు నన్ను శోధిస్తున్నాడు అని నీవు గ్రహించకపోవచ్చు. అది నీకు తప్పుగా కనబడకపోవచ్చు. నా మాట వింటున్నావు కదా. కొంతమంది ఆర్గ్యూ చేస్తూ ఉంటారు అండి, అబ్బాయితో మాట్లాడడం తప్పేముంది? తప్పేమీ లేదు. ఆ అమ్మాయితో మాట్లాడడం తప్పేముంది? తప్పేమీ లేదు. అది తప్పుగా కనబడదు, అది మంచిగానే ఉంటుంది. రాను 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 నిన్ను గోతులోనికి తోస్తుంది అనే విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి కాదు. అదే యోసేపు జీవితంలో కలిగిన పరీక్ష. యోసేపు ఆ పరీక్షకు, ఆ శోధనకు తట్టుకున్నాడు యవనస్తుడైన యోసేపు. వాక్యం వింటున్న నా ప్రియులరా, సాతానుడు కుయుక్తిపరుడు ఏదేను వనంలోనికి ప్రవేశించాడు. Is it true? ఇది నిజమా అనే ప్రశ్నతో అతడు అవ్వను శోధించాడు అండి. నేను చెప్పాను, ఆదికాండ ధ్యానాల్లో చెప్పాను, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. Is it true అని ఒక క్వశ్చన్ మార్క్ వేసి ఉంటుంది కదా. క్వశ్చన్ మార్క్ ఎలాగుంటుంది మీకు తెలుసు, ఇలా వంకరగా ఉంటుంది, అది కింద ఒక బొట్టు ఉంటుంది. అలాగే ఉంటాడు సాతానుడు కూడా. సాతానుడు కూడా వంకర టింకరగా ఉంటాడు, స్ట్రైట్గా ఉండడు. సాతానుడు ఎన్నడూ కూడా నిజం పలకడు, వంకర టింకరగా పలుకుతాడు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. కొంతమంది మగవాళ్ళు ఆడోళ్ళు చూస్తూ ఉంటే వంకర టింకర అయిపోతారు, అంతే, వాళ్ళు మెలికలు తిరుగుతారు. చాలా విచారకరమైన సంగతి. సాతానుడు శోధించాడు. ఆ శోధన అవ్వమ్మ గారి దగ్గరికి వచ్చింది. అవ్వమ్మ ఆలోచించవలసి ఉండింది, ఎవరు ఈ నూతన స్వరం, ఇదంతా ఏదో రీతిగా ఉన్నాడేటి ఇతడు, భయంకరంగా ఉన్నట్టుగా ఉన్నాడు, అరే వెంటనే నా భర్త దగ్గరికి వెళ్తాను అని భర్త దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళవలసి ఉండింది. అవ్వమ్మ ఆ రీతిగా చేయలేదు, సొంత నిర్ణయం చేసింది. వాక్యం వింటున్న ఆడబిడ్డలారా, వాక్యం వింటున్న నా ప్రియ చెల్లెళ్ళారా, సొంత నిర్ణయాన్ని చేయవద్దు. నా మాట వినండి. First of all you have to consult with your God. మీ దేవునితో మీరు సమాలోచన చేయాలి. ఒకవేళ దేవునితో సమాలోచన చేసే అనుభవం మీ యొక్క జీవితంలో లేకపోతే నీ తండ్రితోటైనా, నీ భర్తతోటైనా, నీ సహోదరులతో అయినా నువ్వు ఆలోచన చేయాలి. సొంత నిర్ణయాన్ని చేయవద్దు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.